భరతాలిద్దరూ వాళ్ళు బయలు ఎల్లుతున్నారా.
భార్య భర్తలిద్దరూ వలువైరు ఎల్లుతున్నారా.
వద్దన్న పడివి లోపల
వద్దన్న పరిధి లోపల
ఎక్కరాని కొండాలు వాళ్ళు ఎక్కిపోతా ఉన్నారా,
ఎక్కిపోతా ఉన్నారా,
వాళ్ళు దిగరాని కొండాలు వాళ్ళు దిగిపోతా ఉన్నారా,
దిగరాని కొండాలు దిగిపోతూ ఉన్నారా,
కానరాని గట్లేవో ఇక కంసల్యా కొండాలు
కానరాని గట్టేమో కౌసల్య కొండాలు
అత్తున్న పడివి లోపల వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారా.
వద్దన్న పరిధి లోపల వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారా.
వాళ్ళు పోయేదో వల్ల మరి ఏమి గల్లాయో
వాళ్ళు పోయేతో వల్ల మరి ఏమి గల్లాయో,
చేలో, వాళ్ళు పోయేదో వల్ల మరి ఏమి గల్లాయో.
వాళ్ళు పోయేతో వల్ల మరి ఏమి గల్లాయో,
ఎత్తుంగా గడ్డారే పచ్చంగా రుచారు,
ఎత్తుంగా గడ్డాలు పచ్చంగా వృక్షాలు,
ఎత్తుంగా గడ్డాలు పచ్చంగా రుచారు.
ఎత్తుంగా గడ్డాలు పచ్చంగా వృక్షాలు.
అలువయ్య వల్ల ఎత్తుంగా గడ్డలు పచ్చంగా రుచాలు. జీడి పళ్ళు, జిలక పళ్ళు, పొడిదొంటి తెరలు, పూల మామిడి పళ్ళు, వరటి పళ్ళు, వంగోలు, ద్రాక్షలు అనగా జంగల్లో వల్ల రకరకాల పళ్ళు ఉన్నాయమ్మా. ఆడిబాల గిరియవాది ఉప్పుపోల పట్నం నుంచి ఎల్లంగా ముక్కాన మూడు గడియలు, మరి నృత్యం కాడికి వచ్చేవారు నాలుగు గడియలు, అద్దన పడి వెళ్ళిపోతా అంటే ఐదు గడియలు గడిచే పోతా ఉన్నది అమ్మో. ఎందుకంటే గిరియవాది తొల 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 గర్భవతి కాబట్టి అగ చూసినవా గా పండ్లు పొలాలు చూస్తుంటే గిరియవాతికి పండ్ల మీద మనసు కోరుతున్నది అమ్మా. పండ్లు చూసిన గిరియవాతి ఏమంట ఉన్నది? ఆడవాళ్ళ గిరియవాతి అడవి లోపల పండ్లు చూసింది గిరియవాతమ్మ. నాదా నాదా ప్రాణేశ్వర, నాడా మొదలేమో దొడ్డు ఉన్నది, గిట్లా అటువంటి ఉల్లిగడ్డ వాళ్ళ పండు ఉన్నది, పచ్చగా దానికి కుంకుమ బరడికి ఉన్నట్టు మూత ఉన్నదయ్యా. ఇదేమో పళ్ళు కావచ్చు
నాదో
నాతో.
పలుకోసి రాదు.
గింత దొడ్డు మొదలు అరిసేలుపు ఆకులు, ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ తినేమో పండ్లు.
అరిసేపు ఆకులు, అరిసేలుపు ఆకు. ఎందుకంటే పచ్చగా పండ్లు ఇట్లా ఉల్లిగడ్డలు తిరుగుతున్న అన్నాడు అంటున్నారు. అయ్యి అయ్యి తునికి పండు
ఏంటి?
అంటే తిరగకుండా వండరా?
ఏ తిరగకు
కాదు కాదు, తునికి పండ్లు అంటారు. తునికి ఫలములు అవి తునికి పండ్లు అంటారు.
పొలంలా ఇంకెన్ని ఎర్ర ఎర్రగా ఉన్నాయి.
అయ్యయ్యయ్యయ్యో నాదా, అటువంటి అయ్యంటే తునికి పొలములు అన్నావు. మొదకు పొలముల చెట్టు ఉన్నది నాదా, మరి గిట్ట కొంకుడు లెక్క మూతు ఉన్నాయి నాదా, నల్లగా చిన్నగా పండు ఉన్నాయి, అయ్యే పొలములు కావచ్చు.
అయ్యయ్యో,
పొదగ పొదుందంటే ఇగో కర్రెద్దును అట్టపోతే మెంటెద్దు కూడా వచ్చి అంటారు.
ఆ వాటి పేరేంది?
వాటి పేరు పరికి పండ్లు అంటారు.
పరికి పండ్లు.
అవు
ఓ నాదా ప్రాణేశ్వర, అయ్యంటే పరికి పండ్లు అన్నావు నాదా.
నవ
గిట్ల మాకులు చూస్తే నల్లన, ఆకులు చూస్తే పచ్చన, రెండే నెలలతోనే ఆకులు ఉన్నాయి, చిన్నగా పచ్చగా పిచ్చగా
ఆహా, పచ్చగా పండ్లు ఉన్నాయి చిన్న చిన్న అంటున్నావా? అవి పాల పండ్లు అంటారు.
పాల పండ.
అవు
ఓ నాదా ప్రాణేశ్వర, నాదా పాల ఫలములు వయ్యారాదు, నాదా కోతి కొంగులయ్యారో
పాల పళ్ళు
నాదా తునికి ఫలములు వయ్యారో, కోతి కొంగులయ్యారో, తునికి ఫలములు వయ్యారాదు.
బామా అద్దోన పడదీరా బామా
ఓ తెచ్చి మధ్యాహ్న దేవి అద్దోన పడి వీరరామా.
నీది ఇట్లా వదిలిపెట్టే కావాలి నువ్వు ఇట్లా ఉండే తింటా. చేతి కప్పుకురా ఇది మొట్ట బాగా నిప్పుతాను
ఏయ్, నోట్లో పడతాను చెల్లె ఆడుకోండి చెల్లు.
బాగా
ఓ బామ గిరిజవాదేవి,
ఎవరు ఎవరైనా నీ మొట్ట చూసి అందుకొచ్చిందా?
ఆగు ఆగు.
అద్దోన పడివి లోపల శక్తులు మధ్యాన నర్ర జంగలు ఉన్నది, కూర అడివి ఉన్నది, కాకి కరవల్లి కారంట జంగలి, పిచ్చ కిసవల్లి పిప్పి దొడ్డ జంగలు ఉన్నది బామ.
మాట్లాడదు, గౌరవాయి మాట్లాడదు.
జీడి పళ్ళు, చిలక పళ్ళు, పొడదొడ్డి చెల్లు, కోలు మామిడి పండ్లు, పండ్లన్నీ కోసి అంటున్నావు బామ.
మాట్లాడుతూ
బామ ఆ పండ్లు మనకాతే బామో, తాపమెక్కువ.
ముచ్చట ముచ్చట
బామ ఓ గిరిజవాదేవి, ఇప్పటికైనా అప్పటికైనా కానీ తీపి తింటే దూపు అవుతుంది బామ.
నాదా
మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతున్నాయి. కొట్టేటి ఎండల్లా పెట్టేటి గాలి లోపలున్నాం. పండ్లు కోసి అంటున్నావు బామ, ఆ పండ్లు తింటే దూపు అవుతుంది బామ.
అయ్యో రావు ప్రాణనాథ, రావు ప్రాణనాథ,
ఏంటిది?
అయ్యో ప్రేమ అల్లనాథ, నాదరవో నాద పుణ్యమాది పురుషుల పూసల్ల దారం పత్తి కోడము నీకు బసవదారి గొప్ప తల వీధి కొడక నెత్తి వీరు నిత్తాను నాదా. ఇవాళ ఈరోజు నేను చూడబోతే మరి ఐదు నెలల గయ్య గడువు వాస్తోను ఉన్న నాదా. ఇవాళ ఈరోజు పన్ను పొలాలు కోసి పెట్టు అన్న వల్లే అద్దొన్న పడివి లోపల శక్తిని మధ్యాహ్నం ఏలేని దూపలు అవుతున్నాయి, ఎడలేని దాములైతే తీపి తాపం ఎక్కువ అంటున్నావు నాదా. ఉప్పు కూర భక్తమూరా రామావరామ. అయ్యో నేను ఉంటున్నాను
ఓ రామా ఓ రామా.
ఇవాళ ఈరోజు ఉప్పు కూర పట్నం లోపల ఉన్న మాట ఉంటే నాదా. మా అత్త సత్యవతి, మా తల్లి భవనవతి, మరి నేను కోరుకున్న పరమును మరి కొనినా కొంగులు పెట్టకపోవును నాదా. ఈ అత్తన్న పడి నాదా.
దానికి వచ్చిన పందే కోసి అంటే కోసిత్తలేవు.
ఆ.
ఈడికెళ్ళి బెల్లం పెళ్లి పోతే కొని అంటే కొనిస్తా.
ఏయ్!
ఈ అద్దున్న పడవిలా తెత్తిరి మధ్యాహ్న నువ్వు ఎక్కువ అంటే ఎక్కుతలేవు. ఇక ఊళ్ళో పోయిన వాళ్ళు ఇక కొని అంటే నువ్వు కొనేడిస్తావు, ఆమె తింటది.
కొన అంటే ఏంటి రా
కొన్ని పండ్లు ఏడ కొనిస్తావు, ఆమె తింటది. ఊళ్ళో బుక్కానికి వచ్చినా కోసిస్తలేవు.
నిజంగా అట్లా
ఆ లంజ కొడుకు ఎక్క చేతన అయితే లేదు, ఏం చేస్తాడు?
ఏయ్!
ఆ చెట్లే.
బామా, ఈ ఎందుకంటే బామ మీద ఎండ కొడుతుంది, మీద ఎండ కొడుతుంది, కింద కాలు కాలుతున్నాయి.
ఆ ఏయ్, లే.
అది లొల్లి పెట్టు, లొల్లి కొట్టుడు పెట్టు.
బామో గిరిజవాది దేవి, ఈ ఎండల ఎక్కడికి బండల దగ్గరకు దూపలు అవుతున్నాయి. ఉగాది ఎండలు ఉక్కుపడి రాలుతున్నాయి. ధరణి పుణ్య పెండలు దండి ఎట్టాలున్నాయి కాబట్టి బామా మనకు ఊరు తెలియదు, పల్లె తెలియదు, నది తెలియదు, ఆగు తెలియదు, చెరువు తెలియదు.
ఓ
కాబట్టి బామ నీళ్లు లేవు. పండ్లు తింటే తీపి తాపం ఎక్కువ అంటే దూపైతుందే బామా. పండ్లు మనకు అద్దంటే కోసి అంటాను. ఆడోళ్ళ నమ్మచ్చానే
నమ్మరాదు నమ్మరాదు.
పండ్లు కోసితే తింటే దూప కదా,
నమ్మ దూపాతుంది దూపాతుంది ఎక్కడికి పోతావు?
అయ్యో
నీళ్ళ అదే నేను అంటాను.
అయ్యో నమ్మని దొరకడ సుఖం తక్కువ, నమ్మకపోతే ఎంబడి తీసుకొని పోతానవా? ఇంకేంది, నమ్మేమని ఇంటికాడ ఉంచుతానవా?
అదే
అవద్దాం
నమ్మక
నమ్ముడు లేనే లేదా ఒక్కసారి అన్న నమ్మి ఒక్కరోజు అన్న బెల్లం పెళ్ళికి పంపడు.
నమ్మవు. ఆగు ఆగు.
నేను నిన్ను రమ్మన్నానా?
రమ్మండే దూపాయితే మరి ఎక్కడికి పోతుంది?
రమ్మన్నా? ఎక్కడికి పోతా నేను?
వాళ్ళ ఇద్దరికి తెలుసు, మీ ఇద్దరికి తెలుసు,
ఎక్కడికి పోవాలి? నా దూపు అవుతుంది అంటే కాదు, ఎక్కడ పోతా నీళ్ళు? అదే బామా పా, మనం నీళ్ళు నీళ్ళు దొరకాయి
ఎక్కడికి పోతావు?
కాదు నాదా, నా గుణం నీకు తెలియదా?
బామా. ఏ నువ్వు అసలు దాని వానే,
నేనేమన్నా అసలు అన్నా?
మీ గుణం
నువ్వు ఇటువంటి దానివా?
నేనేమన్నా ఇటువంటి అన్నా?
నువ్వేనా లంగవా?
నేనేమన్నా లంగనా?
నువ్వేమన్నా దొంగవా?
నేనేమన్నా దొంగనా?
నువ్వేమన్నా సంసారివా?
నేనేమన్నా
అవతారం అది
వాడు మంచి రూట్ చెప్తాను నన్ను ఏమనుకుంటాను? ఏమన్నా సంసారి అంటే ఏమన్నట్టు వీళ్ళందరూ ఏమనుకుంటారు?
మరి లేకపోతే ఏంది? నువ్వేనా సంసారివా? లేకపోతే ఏంది? పండ్లు అద్దాటింట లేకపోతే, పండ్లు అద్దాటింట లేకపోతే
వీళ్ళందరూ ఏమనుకుంటారు?
ఆ చల్.
బామా దూపు అయితే పండ్లు అద్దుకు పాప పోదామంటాను.
ఆ
నాదా, నేను ఉతకాలు కలిసిన కానీ పండు తింటే కానీ నేను ఇక్కడ పండు తిన కదా.
ఆ
ఎలా పరస్కాలకి ఎన్నో కావచ్చు కానీ వండెక్కుతుంది.
ఆగు నువ్వు తెలియదు మొత్తుకోడు.
పద్మా,
కోసివంటవా?
ఓ పద్మావా,
పరస్కాలకి ఎన్నో వండెక్కుతాయి. ఎట్లా
ఇక మీరే చెప్పండి మరి.
కోసివంటరా పండ్లాడ కోసివంటరా అని అడుగుతాడు.
ఇగో నీళ్లు దొరకదాకా తినను అంటుంది. పండ్లు కోసి నాదా నీళ్లు దొరకదాకా నేను తినా, కొంగుల ముల్లె కప్పుకుని వస్తా అంటుంది.
మీ ఇద్దరు ఎవరన్నా కోసిస్తాడా, లేకుంటే నేను గోసి అన్న అంటాను.
ఆగులే.
నేను నీళ్లు కలిసేదాకా తిననే తిన.
నువ్వు తినా అంటే మరి తింటే ఎట్లా అని కాదు బాధ నాకు.
ఇంటి మరి బాధ కదా, నీళ్ళు ఎక్కడ
ఏ నేను
అగో మీకే చెప్ప తెలియదు అనేది.
దొరుకుతాయి?
ఇగో గవాయి నువ్వే చూడే, పండ్లు తింటే పండ్లు తింటే దూప పండ్లు తినడంటుంది, నేను కోసిస్తా, పండ్లు తింటే నువ్వే బాధ్యత, నాకే తెలియదు.
ఆ పని చూస్తే రూపాయి రూపాయి కోస.
సరే.
భగవంతుడు నీ బాధ్యత.
అయ్యయ్యో అటువంటి పండ్లు కోసి అన్నప్పుడే శంకరాభరణ చూసిన వాడుల్ల పట్టేమో మకర పట్టు, మొగోళ్ళ పట్టేమో రాగోళ్ళ పట్టు. మొగోళ్ళు మాట్లాడితే తూట్ల తడి కట్టినట్టు, ఆడోళ్ళు మాట్లాడితే ఒక గోడ పెట్టినట్టు. నాదా పళ్ళు కావాలి కావాలంటుంది గిరిజవతి. ఎందుకంటే చూసిన తొలుత తొలుత తొల గర్భవతి కాబట్టి పళ్ళు కావాలన్నప్పుడు చూసిన అటువంటి లక్షల తిరుడు రాజరథ కుమారస్వామి అరే గట్ల అటువంటి ముంగడ గుర్రం మీద వెళ్ళిపోతా ఉన్నాడు. అయ్యో ఆ పాల పళ్ళు కొయ్యాబట్టే
చల్ పాలబండు భయ్యావట్టే రామ రామ.
కోసి కొంగాలు ఎయ్యాబట్టే ఎయ్యాబట్టే
అయ్యా కొడుకుంగోలు ఇయ్యవట్టే ఇయ్యవట్టే.
అయ్యా కోసి కొంగులు ఎయ్యాబట్టే రామ.
కొడుకుంగోలు ఇయ్యవట్టే రామ రామ.
అయ్యా జీడి పళ్ళు కొయ్యాబట్టే రామ.
తిరుపల్లు కొయ్యవట్టనే రామ రామ.
అయ్యా కోసి కొంగులు ఎయ్యాబట్టే రామ.
కొడుకుంగోలు ఇయ్యవట్టనే రామ రామ.
జీడి పళ్ళు తిరగ పళ్ళు చూసిన వాగట్లా అవలంగా వండిన వాళ్ళ నెరడి పళ్ళు తెప్పుకుంటా కొంగులు వేసుకుంటా వెళ్ళిపోతాండు.
ఆగులే.
అయ్యో బాలగిరియవాది,
రామ రామ
ఒరే బాలగిరి వాదో రామ రామ.
ఓ బాలగిరియవాది,
రామ రామ.
అయ్యో దేవి గిరియవాదం,
ఓ రామ
ఒరే దేవి గిరివాదో రామ రామ.
అమ్మవారి గిరియవాదమ్మ, ఆడివారి గిరియవాదమ్మ. పిల్లవాడు పాల పండు పోతాండు, పరిగె పండు పోతాండు, మరి జీడి పండు వస్తాండు, దివిరిక పండు వస్తాండు, పొడుగుంటూ తేనెలు పోలు మామిడి పండు అంటే రకరకాల పండ్లు కోసుకుంటా కోసుకొని వస్తాండు పిల్లవాడు. అయ్యో బాలగిరి
బాలగిరి వాదో రామ రామ.
అన్ను చూసిన గిరియవాదమ్మకే అందుకే అంటారమ్మా, ఆడి బుద్ధి అపర బుద్ధి అంటారు. తాట లోపల బియ్యం పోసినాక బియ్యం పెట్టాం కానీ తాటని గిట్ట జరిగినట్టు జరిగి గిట్ట గిట్ట అనుకుంటా మరి మాన్యాలు ఉంటే చూసినావా అన్న మాన్యాలు ఇట్లా ఇట్లా ఏరుకొని దొరికిన మాట ఉంటే నోటేసుకుంటారట. ఆడి బుద్ధి అపర బుద్ధి అటువంటి ఆడికి గుణం కాబట్టి
మాన్యాలు కాదు, మట్టి పిల్లలు అవి.
మరి అటువంటి అమ్మవారి గిరియవాదమ్మ పాల పండు తింటా అంటే ఒక్కరు శతాన్ని గిరియవాదమ్మకు.
పాల పండు తింటదమ్మా
అలా పళ్ళు తింటదమ్మా రామ
పరికి పండు తింటదమ్మా.
పరికి పళ్ళు తింటదమ్మా రామ
రామ.
రామ రామ రామ.
పాల పండు తింటే ఒకరు చత్తంది, పరికి పండు తింటే ఒకరు చత్తంది, జీడి పండు తింటే ఒకరు చత్తంది, చివరికి పండు తింటే ఒకరు చత్తంది, అల్లనేరేడు పండు తింటే ఒకరు చత్తంది. ఏ దిగి నోటి కన్నా
నోటి కన్నా
దిగి నోటి కన్నా
ఓ
అయ్యో రామ రామ రామ
రామ రామ
కొంత దూరం అన్నా
రామ దూరమన్నా రామ
అయ్యో వెళ్ళిపోతుందమ్మా
ఓ వెళ్ళిపోతుందమ్మా రామ
అయ్యో వెళ్ళిపోతుందమ్మా
ఒరి వెళ్ళిపోతుందమ్మా రామ
గడ్డలైనా
దొంగ గడ్డలైనా రామ
పత్తంగా రుచములే
బంగారు చారు రామ
ఎత్తు గడ్డలే పత్తంగా రుచాలు దాడిపోతాంటే అమ్మవారికి గిరివాతమ్మ ఎండలు ఏడికి బండలకు దుమ్ము కొట్టి వ్యాపార దూపకుంటుంది, దమ్ము కొట్టి వ్యాపార దాముకుంటూ ఉన్నది. గుర్రాని కట్టమైనా గుర్రాము దింపబట్టే గుర్రాము దింపబట్టే అయ్యో ఆగు ఆగు కాదా రామావరా గుర్రానికి అడ్డము బాలా గుర్రానికి అడ్డమే గుర్రం గిరియబాలు దింపింది. బాబు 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 గుర్రము ఆగు నాదా.
మరి గుర్రం ఆగుతలేదు.
గుర్రం సిగిరిచ్చి సీటి కొడుతుందా? ఆపవయ్యా ఆపయ్యా
ఆపయ్య కాదు నా పేరు.
బా బాపయ్యా.
ఈ దాపుర పోల కదరికి ఎరికే బాబాయ్ అని,
అందరికి బాపయ్య అని సగం మందికి పోషణ అని తెలియదు మరి, సగం మందికి పోషణ అని తెలియదు మరి, ఒక బాపయ్య ఒకటే తెలుసు.
బాపన్న అని.
కాదు కానీ సైసయ్యా
నా పేరు సైసయ్య కాదే,
ఆహా.
గుండయ్యా,
ఉండయ్య కాదే.
ఈ ఆయనతో గుండయ్యా
నా గుండు నాది ఎంటికలున్నాయి
కాదు కానీ ఏమన్నాడు మరి?
కాదు. నా పేరు లక్షల తిరుడు రాజరథ కుమారస్వామి అన్నారు.
ఓ నాదా అతనా పడివిరా సతీ మధ్య ఒకటే ఒకటే పోతున్నావు నాదా.
ఆ. ఏ.
కాదు అత్తందా అత్తలేదా, నడుతుందా నడతలేదా అని వెనక చూసు లేదు, ముందర చూసు లేదు.
ఆ. ఆ. ఆ.
ఇక నాలుగు తలకాయ ఎత్తే గొర్రె ఒకటే పొగడబోతాను.
ఏం మాట్లాడతావు?
నీ పొగడేవినమ్మా అన్నవాడ.
ఆ
ఇగో మనకు ఊరు తెలియదు, పల్లెలో తెలియదు, ఎందుకంటే ఏది తెలియదు కాబట్టి బామా ఏదన్నా ఊరుకో పల్లెకో ఊరు జంగట్లుగా ఏదో బయటికి వెళ్ళాలి మనం.
ఆ ఆ చల్.
దా పోందా.
కాదు, అటు చూసు లేదు ఇటు చూసు లేదు, ఏం ఏం పొగడబోతున్నావు?
ఆ
అటు చూసులు ఇటు చూసులు అంటే ఏమన్నంటే
అయ్యో మొగోళ్ళకేంది అందుకే అంటారు.
ఆ
అంగి పాయింట్ ఎత్తే అయిపోయా
గంతే
అవు ఆ
దాని అడవే.
గంతే.
మరి అత్తందా అత్తలేదా?
ఆ
అదే మా ఆడోళ్ళు ఎట్లుంటది,
అవు
అవు ఆ ఆ ఆ ఆ
సింగేడ పోతుందో కొంగేడ పోతుందో, నా పువ్వులు మంచిగా ఉన్నాయో లేదో అని అటు ఇటు చదువుకుంటా చూస్తారు.
ఆ
నువ్వు చూసుకో, నీది నువ్వు చూసుకుంటూ రావే. నీయే నాను నకిలీసు పట్ట గొలుసులు గాజులు పువ్వులు నీ ఎంటికలు, నువ్వు ఏది మంచిగా ఉందో మంచిగా లేదో నీ చూసుకుంటా రా.
ఆ
అన్నిట్లో కొన్ని ఇంటికలే మంచిగా అనిపిస్తున్నాయి.
ఏమలై నీ ఎంటికలు బాగున్నాయి.
నాయి నాకు నా నాకు
బుద్ధి బుద్ధి వాళ్ళ ఎంటికలు అటు భుజాలు దాడే.
ఆ ఆ జగ
కాదు నాదా.
ఆ
ఎడలేని దూపలైతున్నాయి, ఎడలేని దామలైతున్నాయి నాదా.
ఏ
ఎక్కడికన్నా పోయి కొన్ని నీళ్ళు తెచ్చిన మాట ఉంటే నా ప్రాణం
ఇక అయింది నీ పని.
చెప్పిందా
బతుకుతుంది, లేకపోతే నా ప్రాణం పోతుంది నాదా.
ఏ
నీళ్లు తెచ్చినా బతుకుతా,
పోషన్న? నేనేమని చెప్పినా నేనేమని చెప్పినా నీకు
లేకపోతే నేను చచ్చిపోతా.
ముందే చెప్పినా
పండ్లు కోసిస్తే నువ్వు తింటావు, దూపు అవుతుంది, ఊరు తెలియదు, పల్లె తెలియదు, మనకు నది తెలియదు, ఆగు తెలియదు. పండ్లు అద్దన్న అద్దన్న వాళ్ళే కోసిచ్చిన వాళ్ళు మంచిగా తిన్నది, దూపు అవుతుంది అన్నది.
తిన్నాను. రూపాయి ఎక్కడికి పోతావు?
బావా నీకు పండ్లు కోసి పండ్లు ఏం చేసినవే?
పండా
ఆ
ఏ
పండ్లు నువ్వు వ్యాపారి కోసిచ్చినావు,
నేను మూడు సార్లు కోసిచ్చిన.
మూడు సార్లు కోసిచ్చినావా? అయ్యో నువ్వు కోసిచ్చినావు, నేను గిట్లా కొంగులో ముడేసుకున్నా.
ఆ ఆ.
కొంగులో ముడేసుకొని నా బుద్ధి నీకు ఎరికేనా?
ఏ నువ్వు రామసకరాల బుద్ధి కొంచెం సూపే దొంగ.